ఈ వీడియోని చూసే ముందు మా నైన్ రోజెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేయండి.
పెళ్ళిళ్ళు స్వర్గంలో జరుగుతాయి అంటారు. కానీ కొన్ని పెళ్ళిళ్ళు బలవంతంగా, ఇష్టం లేని పెళ్ళిళ్ళు మనుషుల మధ్య బలవంతాన జరుగుతూ ఉంటాయి. అలాంటి పెళ్ళిళ్ళు కొన్ని రోజులకే మూడు ముక్కలవ్వడం ఖాయం. మరికొన్ని పెళ్ళిళ్ళైతే కాంప్రమైజ్ అయి కొద్ది రోజుల వరకు ఇబ్బందులు పడుతూ తరువాత తర్వాత అవి సద్దుమణుగుతాయి. అయితే ఇప్పుడు నేను చెప్పే విషయం ఇక్కడ పూర్తిగా విరుద్ధంగా ఉంటుంది. శోభనం రాత్రి గదిలోకి వెళ్ళిన ఒక పెళ్లి కొడుకు అటు నుంచి అటే పరారయ్యాడు. తెల్లారినా తిరిగి రాకపోవడంతో పెద్దలు పోలీసులను ఆశ్రయించారు. ఒక నర్సును పెళ్లి చేసుకున్నాడు ఇతను. శనివారం శోభనం జరగాల్సింది. అయితే ఇంతలో ఏమైందో ఏమో కానీ వరుడు మాయమైపోయాడు. ఈ ఘటన తమిళనాడు రాష్ట్రంలో తిరునెల్వేలి జిల్లాలో చోటు చేసుకుంది. ఇక విషయంలోకి వెళితే తిరునెల్వేలి జిల్లా వీకే పురానికి చెందిన ఆంటోనీ జోసెఫ్ తాటంపట్టికి చెందిన ఓ నర్సుతో వివాహమైంది. శనివారం రాత్రి వీరిద్దరికీ పెద్దలు శోభనం ఏర్పాటు చేశారు. వరుడు గదిలో వేచి ఉన్నాడు. అనుకున్న ముహూర్తం ప్రకారం వధువు కూడా గదిలో అడుగుపెట్టింది. అయితే ఇంతలో ఏమైందో కానీ వధువు రాగానే జోసెఫ్ కడుపు నొప్పిగా ఉందని టాయిలెట్కి వెళ్ళొస్తానని చెప్పి వెళ్ళాడు బయటికి. కానీ ఎంతసేపటికి తిరిగి రాకపోవడంతో వధువు ఈ విషయాన్ని పెద్దలకు తెలిపింది. ఇంతలో ముహూర్తం కాస్త తెల్లారిపోయింది. ఇక లాభం లేదనుకున్న జోసెఫ్ కుటుంబీకులు పోలీసులను ఆశ్రయించారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేసే పనిలో ఉన్నారు.